अंदर फ्रिज भी मौजूद है। क्या राशन की कमी थी? क्या अल्लाह के खजाने
من لدنك رحمة إنك أنت الوهاب.
రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో 49వ డివిజన్లో ఉన్నటువంటి ఈద్గా మసీద్ దగ్గర ప్రేయర్స్ చేయడం, ఆ ప్రేయర్స్లో పాల్గొనే అవకాశం నాకు కలగడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మత పెద్దలతో కలిపి ఈరోజు ఇక్కడ ఈ ప్రేయర్స్లో కూడా పాల్గొన్నాను. గత మార్చి 1వ తారీఖు నుంచి అందరికీ తెలిసిందే, రంజాన్ మాసం ప్రారంభమైంది. రంజాన్ మాసం మొదటి రోజు నుంచి కూడా వీరందరూ కూడా కఠినమైన ఉపవాస దీక్షలో ఉన్నారు. ఆ రోజు నుంచి తెల్లవారుజాము నుంచి సాయంత్రం దాకా కూడా ఈ ఉపవాస దీక్షల్లో ఉండడం, కఠినమైన ఉపవాసం. అలానే రోజుకు 5 సార్లు ప్రేయర్స్ చేయడం, ఇలా వీరు ఈ 30 రోజుల పాటు పూర్తయిన తర్వాత నిన్న చంద్రుడు కనిపించిన తర్వాత ఈ రోజు రంజాన్ పండుగను అందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఆ అల్లా దయ వల్ల నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అందరి తరఫున కూడా ఆ అల్లాని ప్రార్థిస్తాను.